అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, 25 లక్షలు సంచలనం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అక్రమ నిర్బంధానికి సంబంధించి ఆ ఖైదీకి 25 లక్షల పరిహారం ఇవ్వండి అని చెప్పేసి సుప్రీంకోర్టు మరో సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. న్యాయం దక్కడం ఆలస్యం అయితే అసలు అది న్యాయమే కాదు, అది దక్కినట్లే కాదన్నది భారత న్యాయ సూత్రం. బాధితులు, పీడితులు ఎవరైనా సరే వారికి సమయాన్ని బట్టి న్యాయం అందాల్సిందే. లేకుంటే వారికి జరిగే నష్టానికి ప్రభుత్వమే పరిహారం చెల్లించాల్సి ఉంటుందని గతంలో ఎన్నోసార్లు సుప్రీంకోర్టు పేర్కొంది. ఇప్పుడు అదే క్రమంలో ఒక కేసు విషయంలో జైలు శిక్ష అనుభవిస్తున్న ఒక ముద్దాయికి న్యాయం సరిగ్గా అందనందుకు ఏకంగా 25 లక్షల పరిహారం చెల్లించేలా ప్రభుత్వాలను సుప్రీంకోర్టు ఆదేశించింది. తన శిక్షాకాలం పూర్తయినా విడుదల కాకుండా 4 ఏళ్లు 7 నెలలు అదనంగా జైల్లో ముగ్గిపోయిన ఒక ఖైదీకి సుప్రీంకోర్టు న్యాయం చేసింది. మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఆ నేరస్తుడికి 25 లక్షల పరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో 2005లో జరిగిన అత్యాచార కేసులో సోహన్ సింగ్కు కోర్టు జీవిత ఖైదు విధించింది. అయితే 2017లో మధ్యప్రదేశ్ హైకోర్టు తీర్పు మార్చి సాక్ష్యాల్లో లోపాలు ఉన్నందున అతని శిక్షను కేవలం 7 ఏళ్లు కఠిన కారాగార శిక్షగా తగ్గించింది. అయినప్పటికీ హైకోర్టు ఆదేశాలను అధికారులు అమలు చేయకపోవడంతో సింగ్ జూన్ 2025 వరకు జైల్లోనే ఉండిపోయాడు. బెయిల్ కాలాన్ని పరిగణలోకి తీసుకున్న అతను 4 ఏళ్లు 7 నెలల్లో ఎక్కువ శిక్ష అనిపించినట్లు సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. So justice JB Pardiwala, justice KV విశ్వనాథన్తో కూడిన ధర్మాసనం మధ్యప్రదేశ్ రాష్ట్ర నిర్లక్ష్యాన్ని తీవ్రంగా తప్పుపట్టింది. ఈ కేసు దర్యాప్తు సమయంలో ప్రాసిక్యూషన్ తరఫున వకీళ్లు తప్పుడు అఫిడవిట్లు సమర్పించడంపైన కోర్టు తీవ్రంగా స్పందించింది. ఈ నిర్లక్ష్యం ప్రజల ప్రాథమిక హక్కులకు భంగకరంగా వ్యాఖ్యానించింది.